చేద్దాం దీక్ష దివస్ ని. విజయవంతం చేద్దాం దీక్ష దివస్ ని. జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులకు. దీక్ష దివస్ ను. జై తెలంగాణ. జోహార్ తెలంగాణ అమరవీరులకు. జోహార్ తెలంగాణ అమరవీరులకు.
60 సంవత్సరాలుగా తెలంగాణ ప్రజలు ఎదురు చూసినటువంటి తెలంగాణ రాష్ట్రం కావాలని ఎన్నో పోరాటాలు చేసినటువంటి తెలంగాణ ప్రజల యొక్క స్వప్నాన్ని నెరవేర్చినటువంటి కేసీఆర్ గారి యొక్క దీక్ష ఏదైతే నవంబర్ 29, 2009న ప్రారంభమైందో ఆ దీక్షతోనే ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం జరిగింది. ఇవాళ ఆ దీక్ష యావత్తు దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్ర ప్రజలు కేసీఆర్ గారి యొక్క దీక్షను చూసినటువంటి ప్రజలు ఆనాడు పార్లమెంటులో కనీసము తెలంగాణ బిల్లు పెట్టడానికి సాహసించినటువంటి కాంగ్రెస్ లో ఉన్నటువంటి ప్రభుత్వం. కానీ ఏదైతే కేసీఆర్ గారు 2009లో నవంబర్ 29న తెలంగాణ రావడము కేసీఆర్ గారు చావడము అనేటువంటి ట్యాగ్ లైన్ తోనే ఇవాళ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోతే తెలంగాణలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు ఇవాళ కుల సంఘాలు, మతాలు, కులాలు, వర్గము భేదం లేకుండా అందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి ఉద్యమం చేసేటువంటి సందర్భం ఏర్పడ్డది. తప్పని పరిస్థితులలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీజేపీ కూడా ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని వాళ్ళ స్వప్నాన్ని నెరవేర్చాలని చెప్పేసి పార్లమెంటులో లొల్లి చేయడం జరిగింది. ఏదైతే కేసీఆర్ గారు 11 రోజులు దీక్ష చేసి డిసెంబర్ 9న ఈ ప్రజల యొక్క ఆకాంక్షను గుర్తిస్తున్నామని చెప్పి పార్లమెంటు సాక్షిగా ప్రకటన వచ్చే విధంగా చేసినటువంటి సందర్భం. కాబట్టి ఇవాళ 11 సంవత్సరాలలో అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలను స్వరాష్ట్రంలో చేసుకున్నాం, సంక్షేమ పథకాలను చేసుకున్నాం. కాబట్టి దాన్ని గుర్తుగా ఇవాళ ఏదైతే కేసీఆర్ గారు తెలంగాణ వస్తేనే ఈ ప్రాంత అభివృద్ధి చెందుతున్నటువంటిది చెప్పినటువంటి రోజు కాబట్టి ఆ దీక్షను దీక్షా దివాసుగా ఇవాళ ప్రజలు బ్రహ్మాండంగా జరుపుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కానీ ఇవాళ కాంగ్రెస్ లో ఉన్నటువంటి ఇప్పటి ప్రభుత్వం ఇవాళ గతంలో నెట్టివేస్తా ఉన్నది. కానీ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈ 6 గ్యారంటీల అబద్ధాలతో గద్దెనెక్కినటువంటి ప్రభుత్వం ఇప్పటికైనా ఆ 10 సంవత్సరాలలో దేశంలోనే నెంబర్ 1 గా తీసుకుపోయినటువంటి రాష్ట్రాన్ని ఇవాళ చెరిపేసేటువంటి పరిస్థితి తీసుకొస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి. కాబట్టి ఇప్పటికైనా 6 గ్యారంటీలు అబద్ధం అని చెప్పి నువ్వు పరిపాలన చేసుకోమని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ తెలంగాణలో ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలను కొనసాగించాలి, అదే మాదిరిగా కేసీఆర్ గారి యొక్క దీక్షను గుర్తు చేయడం కోసం మంచిర్యాల బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో.
అలా ఫోటో తీసుకున్న తర్వాత
నిరాహార దీక్ష చేపట్టిన రోజు నవంబర్ 29వ రోజును దీక్షా దివస్గా జరుపుకోవాలని గౌరవనీయులు పెద్దలు BRS working president Shri KTR గారు ఇచ్చిన పిలుపు మేరకు గౌరవ జిల్లా అధ్యక్షులు శ్రీ బాల్క సుమన్ గారి సారథ్యంలో తులా ఉమా ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్న కార్యక్రమంలో సింగరేణి ఉద్యోగులంతా పాల్గొని దీక్షా దివస్ దినోత్సవాన్ని విజయవంతం చేయాలని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా వేడుకుంటున్నా. ముఖ్యంగా నవంబర్ 29 దీక్షా దివస్ చేపట్టిన తర్వాత మొదట స్పందించింది సింగరేణి కార్మికులు. డిసెంబర్ 4వ తారీఖు నాడు కేసీఆర్ దీక్షా దివస్కు మద్దతుగా సింగరేణి అంతా ఆనాడు సమ్మెలో పాల్గొని వాళ్ళ తెలంగాణ రాష్ట్రం రావాలనే ఆకాంక్షతో ముక్త కంఠంతో సింగరేణి కార్మిక వర్గం అంతా ఆనాడు కేసీఆర్ మద్దతుగా సమ్మె చేసిన సందర్భాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, వాళ్ళ ఏ ఉద్యమానికైనా సకల జనుల సమ్మె పిలుపునిస్తే ఏ స్వార్థం లేకుండా 36 రోజులు ఈ ఉద్యమానికి ఊపిరి పోసి భారత ప్రధానమంత్రి ఇంటికి, భారత రాష్ట్రపతి ఇంటికి, దక్షిణ భారతదేశానికి ఒక గొప్ప వెలుగునిచ్చే సంస్థ ఆనాడు బొగ్గు ఉత్పత్తి చేయకుండా వాళ్లకు సింగరేణి కార్మికులు అంటే ఏంటిదో రుచి చూసిన సింగరేణి కార్మికులు ఆనాడు కేసీఆర్ గారికి మద్దతుగా 36 రోజులు వాళ్ళ సమ్మె చేసి ఈ ఉద్యమాన్ని నడిపించిన చరిత్ర సింగరేణి ఉద్యోగులది. వారిని కూడా అదేవిధంగా వాళ్ళ భారతదేశ బొగ్గు గనుల చరిత్రలో ఎక్కలేని విధంగా వాళ్ళ సుమారు 20,000 మంది కార్మికులకు ప్రత్యక్షంగా పరోక్షంగా వాళ్ళ కారుణ్య నియామకాల పేరుతో ఉద్యోగాలు కల్పించడం, వాళ్ళ 36 రోజులు సమ్మె చేసిన కాలానికి వేతనాన్ని తిరిగి ఇవ్వడం, తెలంగాణ ఇంక్రిమెంట్ ఇవ్వడం, తల్లిదండ్రుల కార్పొరేట్ వైద్య సౌకర్యం కల్పించడం, వాళ్ళ ఫ్రీ కరెంట్ ఇవ్వడం ప్రతి కార్మికునికి, వాళ్ళ అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసిన మన తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి దీక్షా దివస్ మద్దతుగా 29వ తారీఖు నాడు నస్పూరులోని జిల్లా పార్టీ కార్యాలయంలో జరిగే దీక్షా దివస్ మద్దతుగా సింగరేణి యువ ఉద్యోగులంతా పాల్గొని వాళ్ళ ఆ బైక్ ర్యాలీలో పాల్గొనవలసిందిగా బైక్ ర్యాలీ నుండి ఇక్కడ నుండి నస్పూర్కు వెళ్లే క్రమంలో అందరూ పాల్గొని దీక్షా దివస్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా.